గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు నిరుద్యోగులకు కల్పించారో శ్వేతపత్రం విడుదల చేసి బహిరంగ చర్చకు రావాలని టీపీసీసీ అధికార ప్రతినిధి, ఈఎంసీ సభ్యుడు కత్తి వెంకటస్వామి డిమాండ్ చేశారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు నిలదీసిన తీన్మార్ మల్లన్నను వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. హన్మకొండ కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యుడు కత్తి వెంకటస్వామి పాల్గొని మాట్లాడారు.
నువ్వు చేసిన పనుల మీదనే మేము ఎలక్షన్లో ఓట్లు అడుగుతున్నాం. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఈ ఎలక్షన్కు కారణమైన రాజేశ్వర్ రెడ్డి గారు అనేటువంటి మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత జనగాం ఎమ్మెల్యే, ఆయన 2 పర్యాయాలు, అంటే ఒక పర్యాయం పూర్తిగా, ఇంకొక పర్యాయం ఆయన మధ్యలో ఇప్పుడు రిజైన్ చేసింది. దాని కారణంగానే మనకు బై ఎలక్షన్ వస్తుంది, అందరికీ తెలుసు. నేను సూటిగా అడుగుతున్నా టీఆర్ఎస్ సంబంధించినటువంటి మిత్రుని, మీరు ఓపెన్ డిబేట్కు సిద్ధమా? జనరల్గా గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అంటే మ్యాక్సిమం నిరుద్యోగులు, యువతకి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్. మీరు వారి రిప్రజెంటేటివ్గా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాలంలో ఎమ్మెల్సీగా ఉండి ఎన్ని లక్షల ఉద్యోగాలు, ఎన్ని వేల ఉద్యోగాలు, ఎన్ని ఉద్యోగాలు ఇప్పించిండ్రో ఒక శ్వేతపత్రం విడుదల చేసినాక కేటీఆర్ మాట్లాడితే బాగుంటుంది. కేటీఆర్ అవాకులు చెవాకులు చాలా దిక్కులు పెరుగుతున్నాడు. ఇప్పుడు నర్సంపేట కూడా పేరడానికి పోతున్నాడు ఆయన. నేను కేటీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారు కానీ, రాజేశ్వర రెడ్డి కానీ, మిగతా టీఆర్ఎస్ మిత్రులందరికీ కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, 27వ తారీఖు లోపు మీరు 10 ఏళ్లల్లో ఎన్ని లక్షల ఉద్యోగాలు వరంగల్ పార్లమెంటుకు, వరంగల్ ఈ ఉమ్మడి జిల్లాలకు, 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఉద్యోగ కల్పనలో లేదా ఉపాధి కల్పనలో మీరు చేసిన పనులను మీరు ముందు పెట్టి పాజిటివ్ ఓటు అడగండి. గతంలో ఉద్యమ సమయంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించి 8 సంవత్సరాలు దిలీప్ గారే ఎమ్మెల్సీగా ఉన్నారు. దిలీప్ గారు ఎమ్మెల్సీగా నిరంతర పోరాటం చేసినాడు.
ఉద్యోగాలు ఇప్పించడానికి ఆయన గవర్నమెంట్లో లేడు, ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మేమంతా కూడా తెలంగాణ ఉద్యమ సహచరులుగా మేము పనిచేసినాం. కానీ ఆ నిరంతర పోరాటము ఏం లాభం చేసింది దిలీప్ గారంటే 100% గల్లా ఎగరేసుకొని చెప్తాం, మేము తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినాం. కేసీఆర్ పడుకొని ఉంటే, కేసీఆర్ ఫామ్ హౌస్ లో పడుకొని ఉంటే కూడా దిలీప్ గారు తిరిగిండు, కత్తి వెంకటస్వామి తిరిగిండు, కోదండరామ్ తిరిగిండు. అదే కోదండరామ్, అదే కత్తి వెంకటస్వామి, అదే దిలీప్ ఇలా ఉద్యోగుల పక్షాన మేము ఎమ్మెల్సీ ఓట్లు అడుగుతున్నాం మల్లన్న కోసం. ఎవరి మల్లన్న? ఉద్యోగుల పక్షాన్ని నిలబడి మాట్లాడినందుకు, ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడి మాట్లాడినందుకు, నిరుద్యోగుల పక్షాన్ని నిలబడి మాట్లాడినందుకు, బీసీ వర్గాల కోసం మాట్లాడినందుకు జైళ్ళ పాలైనటువంటి వ్యక్తి మల్లన్న. తన కోసం జైళ్ళ పాలు కాలే. ఇలా కొంతమంది జైలుకు పోతున్నారు. కవిత అని ఒక ఆడబిడ్డ జైలుకు పోయింది పాపం. ఆమె సొంత పని కోసమే జైలుకు పోయింది, ప్రజల పని కోసం జైలు పోలే. మల్లన్నట్లు కాదు, ప్రజల గొంతుగా నిలబడి కలబడి కొట్లాడిండు కాబట్టి జైలుకు పోయినాడు. అక్రమంగా జైల్లో పెట్టినారు, 40 కేసులు పెట్టినా కూడా వెనుకాడకుండా నిరంతరంగా ప్రజాపక్షంగా పనిచేసిండు కాబట్టి ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ దొరికింది కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము వచ్చిన వెంటనే ఉద్యోగాల భర్తీ, ఆగినటువంటి భర్తీని మేము స్టార్ట్ చేసినాం. 27,000 ఉద్యోగాలు ఇమీడియట్ గా మేము భర్తీ చేసినాం. నోటిఫికేషన్ మేము ఇచ్చినాం. ఏం చేసినారు? నోటిఫికేషన్ 10 ఏళ్ల కింద ఇచ్చి నువ్వు రిక్రూట్ చేయకుండా ఏం చేసినావు? మేము దాన్ని పూర్తి చేసినాం. ఎలక్షన్ కోడ్ రాగానే ఆగినాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మేము ప్రామిస్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్. అసలు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ లేకపోతే ఆ రాకేష్ రెడ్డి అని ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఆయనకు కానీ చదువు వస్తుందా అని అడుగుతున్నా, ప్రేమేందర్ రెడ్డి గారికి చదువు వస్తుందా అని అంటున్నా. జాబ్ క్యాలెండర్ మేము ఎలక్షన్ ముందే, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందే మేము జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం. 2-3 విషయాలలో గ్రూప్ 1 విషయంలో డేట్లు మార్చినాం, కానీ మేము జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం. మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఎలక్షన్ అడగండి అంటే ఇచ్చినాం కాబట్టి ఎలక్షన్ అడుగుతున్నాం. ఇచ్చినాం కాకుంటే మీరు తప్పుకుంటారు అంటే మేము మా అభ్యర్థి చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు, మీరు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణ సమాధానం మల్లన్న గారు చెప్పినారు. మీరు నాకు సంబంధించిన ఆరోపణలో 27వ తారీఖు లోపు మీరు ఏది ప్రూవ్ చేసినా, ఒక్కటి ప్రూవ్ చేసినా నేను ఎలక్షన్ నుంచి తప్పుకుంటా అని ఆయన సవాల్ విసిరినారు. ఇప్పటి వరకు ఎవరు దాని మీద స్పందించలేదు.
మోడీకి సంబంధించినటువంటి ప్రతినిధులు కానీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించిన ప్రతినిధులు కానీ నైతిక హక్కు లేదు. మల్లన్నకు అన్ని రకాల హక్కు ఉన్నాయి, వ్యక్తిగతంగా హక్కు ఉన్నది. వ్యక్తిగతంగా ఒక జర్నలిస్ట్గా, ప్రశ్నించే గొంతుగా, మీ మా ప్రతినిధిగా వ్యక్తిగతంగా కూడా మల్లన్నకు ఒక అవకాశం వస్తుంది. ఇప్పటిదాకా చాలా మంది ఎవరెవరో పోటీ చేసినారు. గతంలో సత్యనారాయణ గారు మీతో పాటు సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి జర్నలిస్టు పోటీ చేసినారు. ఆ తర్వాత ఎవరికి రాలే, మళ్ళా మల్లన్న అనే ఒక జర్నలిస్ట్కి వస్తుంది. కాబట్టి జర్నలిస్టుల ప్రతినిధిగా, విద్యార్థుల ప్రతినిధిగా, అధ్యాపకుల ప్రతినిధిగా, మా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మల్లన్నకు పూర్తి అర్హతలు ఉన్న దృష్ట్యా ఈ ప్రాంత పట్టభద్రులైన ఓటర్లందరూ కూడా సంశయం లేకుండా మీ భవిష్యత్తు కోసం మేము భరోసా ఇస్తున్నాం.